తెలుగుదేశం పార్టీ ఇప్పుడిప్పుడే గేరప్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. జనవరిలో ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా ఈ మూడు ప్రాంతాల్లో కూడా భారీ బహిరంగ సభలు నిర్వహించాలని టీడీపీ నిర్ణయించింది. అయితే టీడీపీ నిర్ టీడీపీ ఒకటే నిర్వహిస్తుందా, టీడీపీ జనసేన రెండు పార్టీలు కలిసి నిర్ణయిస్తాయా అన్నది జనవరిలోగా, అంటే జనవరి సంక్రాంతి ముందు లేదా సంక్రాంతి తర్వాత, ఇంకా ఇంకా డేట్ ఫైనలైజ్ అయినట్టుగా లేదు. సో ప్రాంతాల వారీగా మూడు భారీ బహిరంగ సభలు నిర్వహించాలని ఒక డిసిషన్ జరిగింది, ఒక నిర్ణయం తీసుకున్నారు టీడీపీ నాయకులు. విజయనగరం జిల్లాలో ఈ మధ్యకాలంలో ఇటీవల యువగళం పాదయాత్ర ముగింపు బహిరంగ సభ చూశాం. వేదిక పైన లోకేష్ గారు, బాలకృష్ణ గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారు. బాగానే ఉంది, ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించారు. సో అదే తరహాలో మిగతా ప్రాంతాల్లో కూడా, కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ బహిరంగ సభలు నిర్వహించి ప్రజలకు తమ సందేశాన్ని తమ తమ సందేశాన్ని ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో అంటే దీనికి సంబంధించి రఫ్గా చర్చలు జరుగుతున్నాయి తప్ప, అంటే ప్రాథమికంగా మనకు సమాచారం అందుతుంది తప్ప అధికారికంగా ఏ తేదీన ఎప్పుడు ఏ ప్రాంతంలో సభ నిర్వహించే అవకాశం ఉంది, అందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది, అట్లాగే ఆ సభకు సంబంధించిన పేరు లేదా ఏదో ఒకటి ఉంటుంది కదా, నామకరణం చేయాలి, విజయ భేరి అంటారా, విజయ సంకల్పం అంటారా, ఏమంటారో మనకు తెలియదు. సో ఈ ఈ రకమైన ఏర్పాట్లలో టీడీపీ ఉన్నట్టుగా మనకు తెలియస్తుంది. అయితే మనం గమనించాల్సి ఏంటంటే దాదాపు వంద రోజులకు పైగా తెలుగుదేశం పార్టీ పూర్తిగా డీలా పడిపోయిన విషయం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ పది, తొమ్మిది పది తేదీల్లో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్లో అరెస్ట్ చేసి జైలుకు పంపించిన తర్వాత బాబు షూరిటీ ప్రభుత్వం ప్రజ ప్రజలకు గ్యారంటీ అనే కార్యక్రమము స్తంభించిపోయింది, యువగళం కూడా స్తంభించిపోయింది. ఆ తర్వాత భువనేశ్వర్ గారు ఏదో ఒక కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నారు, అది కూడా కొద్ది రోజులకే ఆగిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి రెగ్యులర్ బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ కదలికలు కనిపిస్తున్నాయి. అంటే ఆ పార్టీలో చంద్రబాబు మినహా మరొకరు నాయకత్వ స్థానంలోకి వచ్చే విధంగా ఎదగకపోవడం ఒక సమస్య, సీనియర్లు జూనియర్ల మధ్య ఉన్న గ్యాప్ ఒక సమస్య. అండ్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ఆయన యాభై మూడు రోజుల పాటు ఉన్నాడు. యాభై మూడు రోజుల పాటు పూర్తిగా టీడీపీ కార్యకలాపాలు స్తంభించిపోయాయి, ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఆ తర్వాత కూడా గమనిస్తే అంటే దాదాపుగా సెప్టెంబర్ నుంచి ఇప్పుడు మనం డిసెంబర్ చివరిలో ఉన్నాం.
ఈ మధ్యకాలంలో ఈ మూడు నెలలు మూడు నెలలు కూడా గమనిస్తే September, October, November, December almost అంటే దాదాపు నాలుగు నెలలు, సరే వంద రోజులు అనుకుందాం. వంద రోజులుగా ఎక్సెప్ట్ రీసెంట్గా జరిగిన యువగళం ముగింపు సభ మినహా ఆ పార్టీ తరపున ఒక మాసివ్ ప్రోగ్రామ్ అనేది చేపట్టలేదు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. సీనియర్లు తమ కారణాలు వాళ్ళు చెప్పారు. ప్రజలు మేము బయటికి వస్తే అరెస్ట్ చేసేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు కనుక మేము రాలేకపోతున్నామని అప్పట్లో నిస్సహాయతను తెలియజేసిన విషయం వీడియోలు, ఆడియోలు కూడా బయటకు వచ్చాయి. అచ్చెన్నాయుడు సంభాషణ అంతా కూడా మనం విన్నాము చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు. సో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కాగానే మొత్తం టీడీపీలో ప్రకంపనలు పుట్టాయి, ఒక ఒక భూకంపమే పుట్టింది. దానివల్ల పార్టీ కకావికలమైపోయింది. పార్టీ నాయకత్వం, అగ్రనాయకత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హ్యాండ్ఓవర్లో ఉందో, కుంభస్థలాన్నే ఢీకొన్నప్పుడు వేరు జగన్ గారు, ఇంకా మన పరిస్థితి ఏమిటి అనే దాంట్లో వాళ్ళంతా డేలమల పడిపోయారు. దాంతో ఆ పార్టీ నాయకులనండి, లేకుంటే ఆశావాహులనండి, పోటీ చేయాలనుకుంటున్న వాళ్ళనండి, లేకుంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలనండి, వాళ్ళలో ఎక్కడ కూడా చలనం లేకుండా పోవడం, లేదా వాడు కాంక్రీట్గా నిర్మాణాత్మకంగా ఏదైనా ఒక గొప్ప ప్రోగ్రాం, పెద్ద ప్రోగ్రాం చేపట్టి, మాసివ్ ప్రోగ్రాం అంటాం కదా, చేపట్టి జగన్ ప్రభుత్వాన్ని ఎట్లా గడగడలాడించాలి అనే దానికి సంబంధించిన ఒక స్ట్రాటజీ లేకపోవడం, ఈ కారణాలతో ఆ పార్టీ మొత్తంగా కుంగిపోయినట్టుగా కనిపిస్తోంది. మళ్ళీ యువగళం ముగింపు పాదయాత్ర ముగింపు సభతోటే కొంత కదలిక అనండి, టీడీపీలో కొంత ఒక వాతావరణం అనండి కనిపిస్తుంది. సో ఇప్పుడు టీడీపీ ప్లస్ జనసేన ఈ రెండు పార్టీలే కలిసి వెళ్ళబోతున్నాయా? మరి త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్తారని చెప్తున్నారు, ఆయన అక్కడ బీజేపీతో మాట్లాడతారని చెప్తున్నారు, బీజేపీని తమ కూటమిలోకి రావాలని మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తారని కూడా ఒక సమాచారం ఉంది. మరి ఆ ప్రయత్నాలు కూడా విఫలమైతే బీజేపీని పవన్ కళ్యాణ్ గారు వదిలిపెట్టి టీడీపీతోనే కలిసి వెళ్ళడానికి దాదాపుగా రంగం సిద్ధమైనట్టే మనం భావించవచ్చు. అయితే నేను స్థూలంగా చెప్పాల్సుకుందంటే ఇప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కేవలం మీడియాను మాత్రం నమ్ముకున్నట్టుగా కనిపిస్తోంది. కేవలం తమకు అనుకూలమైన పత్రికలు, ఛానళ్లలో వచ్చే సమాచారం, వార్తా కథనాలు వాటిని వాటిపైనే ఆయన ఎక్కువగా డిపెండ్ అవుతున్నట్టుగా కొంతమంది టీడీపీ వర్గాలే విమర్శిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని నమ్మకుండా మీడియాను నమ్ముకుంటే ఆయనకు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితే తలెత్తుతుంది. అటువంటి పరిస్థితే మళ్ళీ ఆయన ఎదుర్కోక తప్పదు. మళ్ళీ ఆయన ఓటమి దిశగానే ప్రయాణించే అవకాశాలు ఉన్నాయని కూడా టీడీపీ నాయకులే కొంతమంది విమర్శిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ మీడియా ఏమంటాం, దాని నుంచి ఆయన బయటకు రావాలి. ఈ మీడియా మైకం అనండి, మీడియా మత్తు అనండి, దాని నుంచి ముందు ఆయన బయటపడితే తప్ప ఆయనకు వాస్తవాలు తెలిసే అవకాశం లేదు. ఆయన చుట్టూ ఉండే కోటరీ అనండి, లేకుంటే చుట్టూ ఉండే భజన బృందం అనండి, వాళ్ళు ఎప్పుడూ పరిస్థితులన్నీ పచ్చగా ఉన్నాయనో మనమే అధికారంలోకి వస్తున్నామనో చెప్తారు తప్ప వాస్తవాలు వాళ్ళు చెప్పే అవకాశం లేదు. అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఈ మీడియా మత్తును వదిలిపెట్టి మీడియాను మాత్రమే నమ్మకుండా ప్రజల్ని నమ్ముకొని ప్రజలు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఏమిటి, అందుకు కౌంటర్గా ఎట్లా మనం ప్రజల్ని ఒప్పించి మన వైపుకు మళ్లించాలి, ఏ ఏ సెక్షన్స్ టీడీపీకి రెండు వేల పంతొమ్మిదిలో దూరం అయ్యాయి, ఆ వర్గాలను మళ్ళీ ఎట్లా దరి చేర్చుకోవాలి, వీటికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయాలి టీడీపీ వాళ్ళు. వాళ్ళు ఆ పని చేయకుండా పెద్ద ఎత్తున మీడియా కథనాలు, లేకుంటే మీడియా పైన, అలాగే సోషల్ మీడియాలో వాళ్ళు హైర్ చేసుకున్న సంస్థలపైన కూడా డిపెండ్ అవుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందువల్ల ఏంటంటే నేను చెప్పాల్సుకుంది ఒకటి, Why not one seventy five అని కానీ, why A P needs Jagan అని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత శక్తివంతంగా ఏవైతే రెండు నినాదాలతో వెళ్తున్నారో ఈ నినాదాలు అవేదో అలవోకగా ఇది కాకతాళీయంగా పెట్టినవి కావు. వాటి వెనుక భారీ వ్యూహం ఉంది. అదొక మైండ్ గేమ్. సో ఈ మైండ్ గేమ్లో ప్రత్యర్థుల్ని ముందు అరే వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్తున్నాడు, ఏమిటి జగన్లో ఉన్న కాన్ఫిడెన్స్ ఏమిటి, జగన్ కేవలం సంక్షేమ పథకాలనే నమ్ముకున్నాడా, సంక్షేమ పథకాలు ఆ స్థాయిలో ప్రజల్లో సునామీ తీసుకురాబోతున్నాయా, సునామీ తీసుకొస్తే మన పరిస్థితి ఏమిటి, రెండు వేల పంతొమ్మిది లాగానే మనం గాలికి కొట్టుకుపోతామా ఏమిటి అనే అనుమానం వచ్చే విధంగా ఆ నినాదాలను జగన్మోహన్ రెడ్డి గారు సంధించారు, చాలా చాలా శక్తివంతంగా సంధించారు. సో దాంట్లో అది నేను చెప్పాను కదా, కాకతాళీయంగానో ఏదో యథాలాపంగా చెప్పిన నినాదాలు కావవి, వాటి వెనుక చాలా స్ట్రాటజీ ఉంది. Why A P needs Jagan అన్నా కూడా, లేకుంటే why not one seventy five అంటే కూడా వన్ సెవెంటీ వన్ సెవెంటీ five వస్తాయని ఎవరు అనుకోరు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయని ఎవరు అనుకోరు. ఆ రకంగా ఏ రాష్ట్రంలో కూడా ఏ ఏ రాజకీయ పార్టీకి కూడా ఆ స్థాయిలో మొత్తం కంప్లీట్గా తుక్కు తుక్కు చేసే పరిస్థితి ఉండదు. ప్రతిపక్షాలను ప్రతిపక్షాలు ఎంతో కొంత గెయిన్ చేస్తాయి, ఎంత చేస్తాయి ఏంటంటే అది వేరే విషయం. కానీ జగన్ ప్రభుత్వం పట్ల ఎగువ మధ్య తరగతి అనండి, లేదంటే ఎలైట్ పీపుల్ అనండి, లేకుంటే సంపన్న వర్గాలు అనండి, అటు అటువంటి వాళ్ళు అంటే సంక్షేమ పథకాలు అందని వాళ్ళు, సంక్షేమ పథకాలకు అర్హులు కాని వాళ్ళల్లో కొంత వ్యతిరేకత ఉండొచ్చు. అట్లాగే కొంత నిరుద్యోగుల్లో కొంత ఉండొచ్చు, మనం కాదనడానికి లేదు. పూర్తిగా జగన్ పట్ల యాంటీ ఇన్కంబెన్సీ లేదు అని చెప్పడం లేదు, ఎంతో కొంత మోతాదులో ఉంటుంది. దాన్ని కూడా డిఫ్యూజ్ చేయడానికి, ఆ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఎంతున్నా కూడా దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అందులోనే ఈ ఎలక్షనీర్గా అంటాం మనం, అంటే బీసీలకు సంబంధించిన ఈ మార్పులు చేర్పులనండి, సీట్ల మార్పులు కావచ్చు, అట్లాగే అభ్యర్థుల మార్పు కావచ్చు, ఆయన ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా ఈ రెండు నినాదాలకు కనెక్ట్ అయ్యేటట్టుగా why not one seventy five, why A P needs Jagan అనే నినాదాలకు కనెక్ట్ అయ్యే విధంగా ఆయన వ్యూహాలు రచిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సరే, స్కిల్ స్కామ్ సంగతి సిఐడి చూసుకుంటుంది. సిఐడి కేసులు నమోదు చేసింది, జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి జైల్లో వేసింది. జైల్లో ఆయన యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నాడు. అయితే జైల్లో ఉన్న కారణంగా జరిగిన పరిణామాలు నేను చెప్పాను ఇంతకుముందే. ఆ పార్టీ మొత్తంగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి వచ్చింది. అది సిఐడి చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జైల్లో వేశారు, వేయించారు అని ఆయన ఖాతాలోకి వెళ్ళింది. Right, okay. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో టీడీపీ పడినట్టుగానే భావించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకమైన వల పన్ని, ఉచ్చు పన్ని ఒకవేళ సిఐడి కేసులు పెట్టి అరెస్ట్ చేసే విధంగా మొత్తం మీద ఒక డిజైన్ చేసినప్పుడు, అందులో ఆ ఉచ్చులో చిక్కుకున్నప్పుడు వాళ్ళకు ఒక ఆల్టర్నేటివ్ ప్రోగ్రాం లేని కారణంగా టీడీపీ చతికిల పడిపోయిందన్నట్టుగా కనిపిస్తుంది. సో అదే కావాలి జగన్ కూడా. వైసీపీకి కావాల్సింది ఏమిటి? ప్రధాన ప్రతిపక్షంగా ఏ పార్టీ అయితే దూకుడుగా తమ మీదకి వస్తుందో ఆ పార్టీని ముందుగా నిర్వీర్యం చేయాలి అంటే ఆ పార్టీ నాయకత్వాన్ని, అంటే టాప్, అంటే కుంభస్థలం అంటాం కదా, టాప్ ఎవరైతే శిఖర స్థాయిలో ఉన్న వ్యక్తిని మనం దెబ్బ కొడితే ఆటోమేటిక్గా కింద ఉన్న అన్ని లేయర్స్లో కూడా ఆ ప్రకంపనలు చేరుకుంటాయని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అందువల్లనే ఆ సంఘటన జరిగినట్టుగా మనం భావించవచ్చు.